రామకృష్ణ మెడికల్ స్టోర్స్ విన్నకోట రాజేష్ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలు ఉచితంగా పంపిణీ. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక రామకృష్ణ మెడికల్ స్టోర్స్ విన్నకోట రాజేష్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహ ప్రతిమలు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మట్టి వినాయక ప్రతిమలు తీసుకున్నారు.
పర్యావరణం కాపాడదాం.
गणेश महाराज के बोलो गणेश महाराज के.
జై!
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.